చర్చించడం జరిగింది. తదుపరి వివిధ వర్గాల నుంచి సుమారు డెబ్బై ఒక్క విజ్ఞప్తులు రెండో విడత మరొక్కసారి పునఃపరిశీలన చేయాలి అని సూచనలు రావటం జరిగింది వివిధ వర్గాల నుంచి. ఆ వివిధ వర్గాల నుంచి వచ్చిన సూచనలన్నింటినీ కమిషన్కి ఇచ్చి మళ్ళీ కమిషను వాటి మీద రిపోర్ట్ ఇవ్వమని ప్రభుత్వం కమిషన్ అడగటం జరిగింది. ప్రధానంగా ఏ రకమైన న్యాయపరమైన చిక్కులు ఏవీ రాకుండా ఉండే విధంగా భవిష్యత్తులో ఏదో మొక్కుబడిగా ఏదైతే ఈరోజు చట్టం చేయాలి అని నిర్ణయం తీసుకుంటున్నామో ఆ చట్టం ఏ రకమైన ఇబ్బంది భవిష్యత్తులో రావద్దు అనే విధంగా అటు ఆ విధంగా తయారు చేయాలని సూచించటం, దాని ప్రకారం దానిని తిరిగి సబ్మిట్ చేయటం కూడా జరిగింది. ఈ రాబోయే అసెంబ్లీలో చట్టం రూపంలో దీన్ని అసెంబ్లీలో ప్రభుత్వం తీసుకురావాలని ఈరోజు కేబినెట్లో నిర్ణయం తీసుకోవటం జరిగింది. అదే రకంగా సహచర మంత్రివర్యులు బీసీ కులగణనకు సంబంధించిన అంశాన్ని, రిజర్వేషన్కి సంబంధించిన అంశాన్ని నేను మాట్లాడిన తర్వాత సహచర మంత్రివర్యులు బీసీ కులగణనకు సంబంధించిన అంశాన్ని గురించి పూర్తిగా మీతో వివరించడం జరుగుద్ది. అదే రకంగా ఏదైతే ఇన్నర్ రింగ్ అయితే ఓఆర్ఆర్ ఓఆర్ఆర్తో పాటు అర్బన్ కోర్ ఏరియా ఏదైతే ఉందో ఈ telangana రాష్ట్రాన్ని మూడు సెక్టర్లుగా బైఫర్కేషన్ చేయడం జరిగింది. అందుట్లో ఓఆర్ఆర్కి ఇన్నర్ సైడ్ ఉన్నది మొత్తం కూడా కోర్ telanganaగా, ఇన్నర్ సైడ్ ఓఆర్ఆర్ నుంచి త్రిపుల్ ఆర్కి త్రిపుల్ ఆర్కి బయట బఫర్ కింద ఒక టూ కిలోమీటర్స్ వరకు ఉన్నదాన్ని telangana అర్బన్ ప్రాంతంగా, అదే రకంగా మిగిలిన telanganaని మొత్తాన్ని అంటే కార్పొరేషన్లో మున్సిపాలిటీలు వదిలేసి మిగిలిన telangana మొత్తాన్ని రూరల్ telanganaగా గతంలో అనేక పర్యాయాలు ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. అదే పద్ధతిలో ఓఆర్ఆర్ బయట నుంచి త్రిపుల్ ఆర్కి బఫర్గా బయట టూ కిలోమీటర్స్ వరకు దీన్ని ఫ్యూచర్ సిటీగా ఈరోజు క్యాబినెట్లో పూర్తిగా చర్చించి ఈ ఫ్యూచర్ సిటీని ఏదైతే ఉందో దీంట్లో ఏడు మండలాలు, యాభై ఏడు మండలాల్లోని యాభై ఆరు గ్రామాలతో ఎఫ్సిడిఏగా ఈ ప్రాంతాన్ని ఈరోజు క్యాబినెట్లో నిర్ణయించడం జరిగింది. దీనివల్ల నాగార్జున సాగర్ హైవే నుంచి శ్రీశైలం హైవే మధ్యలో ఉన్న దాదాపు సుమారు ముప్పై వేల ఎకరాల విస్తీర్ణంలో ఈ ఫ్యూచర్ సిటీని డెవలప్ చేయాలన్నది ప్రధానంగా ఈరోజు ఈ క్యాబినెట్లో నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇందాక ఏవైతే గ్రామాలు చెప్పానో ఈ యాభై ఆరు గ్రామాలతో పాటు ముప్పై ఆరు గ్రామాలు హెచ్ఎండిఏ పరిధిలో ఉన్న వాటిని, ముప్పై ఆరు గ్రామాలు గతంలో హెచ్ఎండిఏలో పరిధిలో ఉన్న వాటిని తొలగించి ఇందాక చెప్పిన విధంగా ఎఫ్సిడిఏకు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది ఈనాడు ఈ క్యాబినెట్లో. ఈ ఫ్యూచర్ సిటీ కోసం సుమారు తొంభై పోస్టులని ఈరోజు క్యాబినెట్లో ఆమోదించడం జరిగింది. అదే రకంగా ఈ హెచ్ఎండిఏ పరిధిని రీజనల్ రింగ్ రోడ్డుకి దాటి దాకా చెప్పినట్లు బఫర్ జోన్గా టూ కిలోమీటర్స్ వరకు దాన్ని కూడా దీంట్లో యాడ్ చేయడం జరిగింది. ఈ మొత్తం ఈ టూ కిలోమీటర్స్ బఫర్ జోన్ కూడా కలుపుకుంటే పదకొండు జిల్లాలలో నూట నాలుగు మండలాలలో సుమారు పదమూడు వందల యాభై ఐదు గ్రామాలతో ఇప్పుడు హెచ్ఎండిఏ పరిధి ఇంక్రీజ్ కాబడింది. పదకొండు జిల్లాల్లో నూట నాలుగు మండలాల్లో పదమూడు వందల యాభై ఐదు గ్రామాలుగా గ్రామాలు ఇప్పుడు మనం అనుకునే హెచ్ఎండిఏ పరిధిలోకి రాబోతుంది. ఈ విస్తీర్ణంలో కొత్తగా మూడు వందల ముప్పై రెండు రెవెన్యూ గ్రామాలు, ఇందాక ఈ గ్రామ పంచాయతీలు, ఇవి మూడు వందల ముప్పై రెండు రెవెన్యూ గ్రామాలు ఈ కొత్త హెచ్ఎండిఏలో పరిధిలోకి రాబోతున్నాయి. అదే రకంగా ప్రధానమైనది ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో కోటి మహిళల్ని కోటీశ్వరులను చేయాలి అనే చిత్తశుద్ధితో ఇందిరా మహిళా శక్తి మిషన్ కింద రెండు వేల ఇరవై ఐదు పాలసీని మహిళల కోసం క్యాబినెట్ లో ఆమోదించడం జరిగింది. ఈ మహిళలు ఎవరైతే ఉన్నారో ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో, గతంలో కాంగ్రెస్ ప్రభుత్వము ఇందిరమ్మ ప్రభుత్వము ఎలా ఉన్నప్పుడు మహిళలకి ఏ రకమైన భద్రత కల్పించి వారి అభివృద్ధిలో వారు ఆర్థికంగా మరింత అభివృద్ధి చెందటం కోసం ఏ రకమైన సహకారాలు ఇచ్చిందో అదే పద్ధతిలో మళ్ళీ ఇందిరమ్మ రాజ్యంలో ఈ రెండు వేల ఇరవై ఐదు సంబంధించి ఈ కొత్త పాలసీని కూడా ఇంతకు ముందు అడాప్ట్ చేయడం జరిగింది. గతంలో గ్రామీణ ప్రాంతంలో ఉండే వాటిని సెర్పుల కింద, అదే రకంగా పట్టణ ప్రాంతంలో ఉండే ఈ మహిళా సంఘాలని మెప్మా ఆధ్వర్యంలో రెండు సెక్టార్లో బైఫర్కేషన్ అయి ఉండే. ఈరోజు కేబినెట్ తీసుకున్న నిర్ణయం ప్రకారం ఇకపై రాష్ట్రంలో ఉండే అన్ని మహిళా సంఘాలు ఒకే అంబరెల్లా కింద, ఒకే గొడుగు కింద ఉండాలని కేబినెట్ నిర్ణయం తీసుకోవడం జరిగింది. వీటితో పాటు ఇంకొక ఇంపార్టెంట్ అయిన విషయం, ఇందిరా మహిళా శక్తి సంఘాల్లో గతంలో అరవై సంవత్సరాలకే రిటైర్మెంట్ ఉండేది. దాన్ని అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళు అనేక గ్రామాల్లో అనేక పట్టణాల్లో ఇబ్బంది పడుతున్నది గమనించి ఈ ప్రభుత్వం అరవై ఐదు సంవత్సరాలకి దాన్ని పొడిగించడం జరిగింది. అరవై సంవత్సరాలు ఇంతకుముందు నెంబర్లుగా ఉండే దాన్ని ఈ ప్రభుత్వం ఈ రోజు కేబినెట్ లో అరవై ఐదు సంవత్సరాలకి పెంచడం జరిగింది. అదే రకంగా గతంలో పద్దెనిమిది ఏళ్లు వయసు వచ్చిన తర్వాతనే సభ్యులుగా ఉండేవాళ్ళు, ఇప్పుడు దాన్ని పదిహేను ఏళ్లకి కుదించడం జరిగింది. అంటే పదిహేను సంవత్సరాల నుంచి అరవై ఐదు సంవత్సరాల వరకు ఈ మహిళా సంఘంలో నా ఆడబిడ్డలు మన ఇందిరమ్మ ప్రభుత్వంలో అది పట్టణాలలో కానీ గ్రామాలలో కానీ సభ్యులుగా ఉండవచ్చు అనేది ఈనాడు కేబినెట్ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదే రకంగా తిరుపతిలో ఏదైతే టిటిడి బోర్డు ఉంటుందో అదే పద్ధతిలో యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆలయం బోర్డును కూడా ఏర్పాటు చేయాలని ఈరోజు కేబినెట్ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇందులో అందరికీ వీలుగా Telangana charitable and Hindu religion institutions and endowment act nineteen eighty seven అని సవరించడం కూడా జరిగింది ఈరోజు కేబినెట్ లో.
ముఖ్యంగా మనం టూరిజం అంటే మనకి తెలియంది కాదు. గడిచిన పది సంవత్సరాల్లో telangana రాష్ట్రంలో టూరిజం ఎంత నిర్లక్ష్యానికి గురైందో మనకి తెలియంది కాదు. మన రాష్ట్రంలో అనేక టూరిస్ట్ ప్లేసులున్నా ఆ మీడియా మిత్రులే కాదు, telangana రాష్ట్రంలో అనేక మంది మన దగ్గర ఉన్న టూరిస్ట్ ప్లేసుల్ని డెవలప్ చేసుకునే కారణంగా, ఒక పాలసీ అంటూ లేని కారణంగా ఇంటి ముందున్న ఈ టూరిస్ట్ ప్లేస్ను వదిలి ఎక్కడికో దూర ప్రాంతాలకు మనం పోతుంటాం. అలా కాకుండా ఈ ప్రభుత్వానికి telanganaకి కూడా ఒక టూరిస్ట్ పాలసీ ఉండాలి అని క్యాబినెట్ లో చాలా వివరంగా విపులంగా రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ముప్పై వరకు టూరిస్ట్ పాలసీని ఈరోజు క్యాబినెట్ ఆమోదించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఏడు స్పెషల్ టూరిస్టు ఏరియాలని పర్యాటక కేంద్రాలుగా పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయాలని కూడా క్యాబినెట్ ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. రాబోయే ఐదు సంవత్సరాలలో ఈ టూరిస్టు పాలసీ వలన పదిహేను వేల కోట్ల రూపాయలకు తగ్గకుండా పెట్టుబడులు వచ్చే విధంగా ఆ ఆ దిశలో అనేక నిర్ణయాలు ఈరోజు క్యాబినెట్ లో ఈ కొత్త టూరిస్ట్ పాలసీని గురించి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంతేకాదు, మే నెలలో జరిగే మిస్ వరల్డ్ మే నెలలో జరిగే మిస్ వరల్డ్ రెండు వేల ఇరవై ఐదు పోటీలకు హైదరాబాదుకి ఏర్పాటు చేయాలని, దానికి ప్రపంచ వ్యాప్తంగా వచ్చే సుమారు నూట నలభై దేశాల నుంచి వచ్చే అతిథులకి ఎక్కడా లోటు కల జరగకుండా ఉండే విధంగా మహా అద్భుతంగా ఆ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని కూడా ఈరోజు కేబినెట్ నిర్ణయం తీసుకోవడం జరిగింది. నా శాఖకు సంబంధించి మన ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏవైతే రెవెన్యూ గ్రామాలకి పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు రెవెన్యూ గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఈ రెవెన్యూ గ్రామాలకి నాదులు అనేవాళ్ళు ఎవరూ లేని కారణంగా గడిచిన పది సంవత్సరాలలో ప్రజలు ఎంత ఇబ్బంది పడ్డారో మనకు తెలియంది కాదు.
ఎప్పుడు కూడా ఇన్కమ్స్ రావాలి, వెల్త్ క్రియేట్ కావాలి, రాష్ట్రానికి ఆదాయం పెరగాలి. ఆ ఆదాయం పెరిగిందంటే మళ్ళీ వాళ్ళకి సబ్సిడీస్ ఇవ్వాలి, plus welfare That's all we are That is the issue we are working.
అనేక పర్యాయాలు గౌరవ ముఖ్యమంత్రి గారు, సహచర మంత్రులు, నేను చెప్పాం.
This is the overall policy. As you can see, seven lakh crore, seven point seven lakh,
అన్న మాట ప్రకారం ఈ పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు రెవెన్యూ గ్రామాలకు రెవెన్యూ అధికారుల్ని నియమించాలని కేబినెట్ లో నిర్ణయం తీసుకోవడం జరిగింది.
seven ఈ ఒక రెండు మూడు ఇష్యూస్ చర్చ మీరు కష్టపడదు. ఇక్కడికి వచ్చినప్పుడు.
ఏదైతే గతంలో విఆర్ఏ విఆర్ఓ వ్యవస్థని
పాలే
పూర్తిగా ఆనాటి ప్రభుత్వం డిమాలిష్ చేసిందో దాంట్లో యోగ్యులైన వారందరినీ యోగ్యులైన వారందరినీ దీంట్లో తీసుకోవాలని కూడా కేబినెట్ లో నిర్ణయం తీసుకోవడం జరిగింది.
చెప్పాలి
అదే రకంగా గంధమల్ల రిజర్వాయర్ కెపాసిటీని
ఏబిసిడీలు చెప్పమ్మా. చెప్పాలి, నేర్చుకో. నువ్వు పెద్ద చెప్పాలమ్మా.
అక్కడ are and are కి, అంటే అనేక గ్రామాలు మునుగుతున్న కారణంగా దాన్ని ఫోర్ పాయింట్ టూ ఎయిట్ టిఎంసీల నుంచి వన్ పాయింట్ ఫోర్ వన్ టిఎంసీకి రెడ్యూస్ చేయాలని దాన్ని క్యాబినెట్ ఆమోదించడం జరిగింది.
ఏబిసిడీలు చెప్పు, ఏబిసిడీలు. మరి ఎలా చెప్తాము? పడిపోయారు, పడిపోయారు.
అదే రకంగా.